హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము why transmission voltage is very high, అంటే టూ ట్వంటీ కేవీలో లేదా ఫోర్ హండ్రెడ్ కేవీ ఎందుకు ఉంటుంది ఎక్కువ అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు ఎలక్ట్రిసిటీని లాంగ్ డిస్టెన్స్కి పంపాలి అంటే ఒక పెద్ద సమస్య ఉంది. అదేంటంటే లాస్ అవ్వడం అన్నమాట. ఎక్కడ లాస్ అవుతుంది ఇంతకీ అంటే తీగలలో, అంటే ట్రాన్స్మిషన్ లైన్లలో కరెంట్ ఫ్లో అయ్యేటప్పుడు హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది కదా. అంటే హీట్ ప్రొడ్యూస్ అయితే ఏమొస్తుంది ఇక్కడ? I square are. అంటే కరెంట్ డబుల్ అయితే లాసెస్ ఫోర్ టైమ్స్ డబుల్ అవుతాయి అన్నమాట. అంటే ఇది కరెంటుని తగ్గించాలి అంటే ఐడియా ఏంటి అంటే ఏం లేదు, పవర్ ఫార్ములా ఉంది కదా, P equals to V into I. అంటే వోల్టేజ్ని పెంచితే కరెంటు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఓకే, ఇది పవర్ అంటారు, అంటే V equal V into I. So ఇప్పుడు కరెంట్ తగ్గితే ఏమవుతుంది? తీగలు హీట్ అవ్వవు, అంటే లైన్స్ హీట్ అవ్వవు, I square are losses తగ్గిపోతాయి, థిన్ కండక్టర్స్ వాడచ్చు, కాస్ట్ కూడా చాలా తక్కువ. ఓకే, లాంగ్ డిస్టెన్స్కి పవర్ సేఫ్గా వెళ్తుంది. అందుకే ట్రాన్స్మిషన్ లైన్స్లో టూ ట్వంటీ కేవీ లేదా ఫోర్ హండ్రెడ్ కేవీ అలాగా వాడతారన్నమాట. ఇంకా షార్ట్కట్గా చెప్పాలి అంటే high voltage equals to low current equals to low losses. ఇది ట్రాన్స్మిషన్ సిస్టమ్ బ్యాక్ బోన్ లాంటిదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you.